గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ. దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారూక్ష నరసింహ. విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త. విశ్వహిత శక్తియుత శంఖధర చక్రకర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వత్ శాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
చెప్పండి సార్.
పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం సుందిల్లా అనే గ్రామంలో, గోదావరిఖని నుండి 8 కిలోమీటర్ల దూరంలో సుందిల్లా అనే గ్రామంలో దక్షిణాభిముఖంగా వెలిచారు లక్ష్మీ నరసింహస్వామి వారు. ఎట్లా అనంటే హిరణ్యకశ్యపుణ్ణి చంపి ఉత్తరముఖంగా పోయే ఆ స్వామిని వెనుక నుండి ప్రహ్లాదుడు పిలవగానే పిల్లనికి మళ్ళీ ఏ ఆపద వచ్చిందో అని చెప్పి ఇట్లా తిరిగి అట్లానే యోగముద్రలో నిమగ్నం అయిపోయినాడు. అందుకే ఆ స్వామిని యోగానంద. 86, 87లో ఎండోమెంట్ అయింది. ఎండోమెంట్ అయినప్పుడు అమ్మవారి ప్రతిష్ఠ అయింది. ఆ అమ్మవారి ప్రతిష్ఠ అయింది కనుక స్వామివారిని యోగానంద లక్ష్మీ నరసింహస్వామి అని పిలుస్తుంటారు. ఇక్కడ ఎట్లా అనంటే గ్రహ బాధలు ఉన్న వాళ్ళు, ఆరోగ్యరీత్యా మంచిగా లేని వాళ్ళు, పిల్లలు కాని వాళ్లకు పిల్లలు, మళ్ళా పెళ్ళి కాని వాళ్లకు పెళ్ళి అవ్వడానికి వచ్చి ఇక్కడ స్వామివారి దగ్గర దీక్షగా నిద్ర చేసి ఆ స్వామివారి కృపకు పాత్రులయ్యి వారి తీర్థప్రసాదం, వారు స్వప్నంలో వచ్చి వారికి తీర్థప్రసాదం ఇచ్చి వారి కోరికలు తీరుస్తూ ఉంటారు స్వామివారు.
ఏ ఏ వారం అభిషేకాలు అవుతాయి సార్?
ప్రతి మంగళవారం చేస్తూ ఉంటాం. ప్రతి మంగళవారం ఉదయం 5, 5:30 ప్రాంతంలో.
సార్, బ్రహ్మోత్సవాలు
ఎందుకంటే స్వామివారి ఈ రూపం, ఆ విగ్రహ రూపం ఎట్లా అనంటే ఇసుకరాయి. అందుకే వారానికి ఒకటే రోజులో పెట్టుకున్నాం. ఆ ఇసుకరాయి అయినా కూడా ఎడం వైపు మొత్తం ఎరుపు రంగులో ఉంటుంది, కుడివైపు మొత్తం నలుపు రంగులో ఉంటుంది విగ్రహం.
బ్రహ్మోత్సవాలు ఎప్పుడెప్పుడు ఉంటాయి సార్?
బ్రహ్మోత్సవాలు జనవరి 4 నుండి 11 వరకు, సంక్రాంతి ముందు ధనుర్మాసం ఆఖరిలో భజన సప్తాహం అని చెప్పి వారం రోజులు రేయింబవళ్ళు భజన, ప్రతిరోజు అన్నదానం ఉంటుంది. మళ్ళీ రెండోది ఈ హోలీ పండుగప్పుడు స్వామివారి బ్రహ్మోత్సవాలు, కళ్యాణం, ఆ ఉత్సవాలు 3 రోజులు ఉంటాయి. ఇంకోటి స్వామివారి జయంతి వైశాఖ మాసంలో వస్తుంది. వైశాఖ శుద్ధ చతుర్దశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ, అది 3 రోజులు ఉంటుంది.
ఇక్కడ ఉభయ ఆలయాలు ఏమేమి ఉంటాయి సార్ ఇక్కడ చుట్టూ?
శివాలయం ఒకటి ఉంది, ఆ పక్కన దాని పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంది.
క్రీస్తు శకం 1100 శతాబ్దం, కాకతీయుడు బిలో ముందు క్రీస్తు శకం 1100 శతాబ్దం అంటే ఇది 2025 సంవత్సరం కాబట్టి 11వ శతాబ్దంలో ఇక్కడ స్వామివారు నడిచిన వారు. అప్పటి నుండి కూడా ఇక్కడ జనం వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటున్నారు. చాలా విలువైన టెంపుల్ మాది.
చెప్పండి అన్నగారు, ఇక్కడ దూరం నుంచి వచ్చే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు ఉంటాయి?
దూరం నుంచి వచ్చే భక్తులకు ఇక్కడ భక్తులు కట్టించిన గృహాలు ఉన్నాయి. వాళ్ళు రావచ్చు, రాత్రి కూడా పడుకోవచ్చు, పొద్దున స్నానం చేసి ఆ పూజ చేసుకొని వెళ్ళిపోవచ్చు వాళ్ళు. పక్కనే గోదావరి ఉంటుంది. గోదావరిలో స్నానం చేసి వస్తే పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు అవుతారు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళకు ఆరోగ్యం అవుతుంది, కోరుకున్న కోరికలు నెరవేర్చే బ్రహ్మాండమైన దేవుడు మా లక్ష్మి నరసింహ స్వామి. ఇక్కడి నుంచి సుమారు 8 కిలోమీటర్లు గోదావరిఖని నుంచి ఇక్కడికి హైదరాబాద్ నుంచి అమెరికాకు వచ్చిన కూడా ఇక్కడికి వచ్చి నిద్ర చేసి బాబా దేవునికి కానుకలు ఇచ్చుకోవడం పోతారు. వాళ్ళకంత మంచి జరిగింది ఇక్కడ.
గోదావరిఖని నుంచి వచ్చినాము. ఈరోజు మా శ్రీమతి గారి బర్త్డే ఉంటే సుందిల్ల నరసింహస్వామిని దర్శించుకోవడానికి వచ్చినాము. కానీ మంచి దర్శనం అయింది. మేము ఎప్పుడు ప్రతి ఒకేషన్కి ఈ గుడికి వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని
అనుకున్న కోరికలు నెరవేరుతాయి. గుడి చుట్టూ తడిబట్ట స్నానం ప్రదక్షిణాలు చేయాలి. చేసినాక అయ్యగారు లోపల తీర్థం పెడతారు. శనివారం మంగళవారం అభిషేకం అవుతుంది. ఏమైనా కోరికలు మనకు త్వరలో తీరాలంటే చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణాలు చేసి ముడుపులు కట్టుకోవాలి.
దీని అంటే వెనుక లక్ష్మీ నరసింహస్వామికి కాయిన్ పెట్టడం ఏంటంటే, ఏదైనా మనం కోరిక కోరుకొని ఇక్కడ పెడితే అది అతికింది అనుకో, ఇక భక్తులకు అది ఒక నమ్మకం, ఇక అది ఖచ్చితంగా నెరవేరుతుందని ఒక సంకల్పం అంతే. ఇక స్వామి వారికి ఇప్పుడు మేము కూడా పెట్టినాం, చూద్దాం ఆ కోరిక కోరుకొని ఎలా ఉంటుందో. జై లక్ష్మీ నరసింహస్వామి.